హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజు. Welcome to our JBR Business and Tech channel. Friends, ముందుగా ఆక్టోలో ఉన్న ప్రతి ఒక్క సభ్యునికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. సో మీ అందరికీ తెలుసు, ఈరోజు 24వ తారీఖు, ఓకేనా? సంస్థ వాళ్ళు మనకి తెలియజేసిన విధంగా ఈరోజు మనము విత్డ్రాలు పెట్టుకునే రోజు అండి. సో దానికి సంబంధించి సంస్థ వాళ్ళు అయితే మనకి సమాచారం అందించడం జరిగింది. సో విత్డ్రాల్ అనేది పెట్టుకోమని చెప్పారు. కాకపోతే ఇక్కడ కేవలము ఒక రోజుకి 10,000 రూపాయలు మాత్రమే Withdraw పెట్టుకోవడానికి అవకాశం ఇవ్వడం జరిగిందండి. 10,000 రూపాయలు మాత్రమే Withdraw పెట్టుకోవడానికి అవకాశం ఇవ్వడం జరిగింది. సో మీ దగ్గర ఉన్న అమౌంట్స్, అది రెఫరల్ అమౌంట్ కానివ్వండి, లేదంటే వ్యాలెట్ అమౌంట్ కానివ్వండి, లేదంటే అచీవ్మెంట్ అమౌంట్ కానివ్వండి, ఓకేనా? వీటన్నిటిలో కూడా ఒక 10,000 రూపాయల వరకు మీరు Withdraw పెట్టుకునే అవకాశాన్ని సంస్థ వారు అయితే ఇవ్వటం జరిగిందండి. సో సభ్యులందరూ గమనించి మీ మీ టీం మెంబర్స్ అందరికీ తెలియచేయండి, ఓకేనా? 10,000 రూపాయల వరకు మీరు మీ విత్డ్రాల్ అమౌంట్ అనేది పెట్టుకోవచ్చండి. సో ప్రతి ఒక్కరూ 10,000 రూపాయలు వరకు విత్డ్రాల్ పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు కూడా నేను ఒక 1,500 రూపాయలు వ్యాలెట్లో అమౌంట్ ఉంది. సో దాన్ని విత్డ్రాల్ పెడుతున్నాను మీ కళ్ళ ముందు. ఇక్కడ చూడండి. సో మనం పెడుతుంది 1,500, అందులో 15% 225 రూపీస్ కట్ అవగా 1,275 రూపీస్ అనేది క్రెడిట్ అవుతుంది. సో నేను ఇక్కడ ఓకే బటన్ ఉంది కదా, ఓకే బటన్ ప్రెస్ చేస్తున్నాను, ఓకేనా? Are you sure అని అడిగింది. ఎస్, Withdraw అని క్లిక్ చేస్తున్నాను. సక్సెస్ఫుల్గా రిక్వెస్ట్ అనేది సబ్మిట్ అవడం జరిగింది. అండ్ అలాగే రెఫరల్ అమౌంట్ ఒక 400 ఉంది కదా, సో దాన్ని కూడా నేను Withdraw పెడతానికి ట్రై చేస్తున్నానండి. ఎందుకంటే per day amount should be greater than 500. Okay, 500 rupees పైన ఉంటే మనం Withdraw పెట్టుకోవచ్చు, ఓకేనా? సో ఈ మూడు అమౌంట్లలో మీకు 10,000 ఎక్కడైతే ఉందో ఆ 10,000 రూపీస్ మీరు Withdraw పెట్టుకోండి. సిస్టమ్ అనేది యాక్సెప్ట్ చేస్తుంది. సో మనకి తొందరలోనే ఆ అమౌంట్స్ కూడా అకౌంట్కి క్రెడిట్ అవుతాయి, ఓకేనా ఫ్రెండ్స్? సో దయచేసి ప్రతి ఒక్కరికి ఈ విషయాన్ని మీ మీ డౌన్ లైన్స్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ విషయాన్ని తెలియచేయండి. సో వారి దగ్గర ఉన్న అమౌంట్ని వారు Withdraw పెట్టుకునేలాగా ప్రతి ఒక్కరు వాళ్ళని గైడ్ చేయండి, ఓకేనా? అండ్ రిమైనింగ్ అమౌంట్స్ ఏదైతే ఉందో, అంటే మనము సేలబుల్ కాయిన్స్ అమ్ముకున్న అమౌంట్స్లో ఒక 10,000 పెట్టుకున్నాం అనుకోండి, ఇప్పుడు రిమైనింగ్ అమౌంట్ ఉంటుంది కదా, ఆ రిమైనింగ్ అమౌంట్ ఎప్పుడనేది Withdraw పెట్టుకోవాల్సింది ఎప్పుడనేది సంస్థ వాళ్ళు మనకు అప్డేట్ చేస్తారండి. సో ప్రతి ఒక్కరైతే ఈ విషయాన్ని అర్థం చేసుకొని సంస్థతో కలిసి ముందుకు వెళ్ళవలసిందిగా మిమ్మల్ని కోరుచున్నాను, ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.